ఈ సంస్థ యొక్క చేసే కార్యక్రమాలు ఏంటంటే twenty four by seven blood ఇస్తామండి. మీరు ఫోన్ చేస్తే వన్ అవర్లో రాజమండ్రి, కాకినాడ, పెద్దాపురం, పిఠాపురం, తుని, అమలాపురం, మొత్తం విజయవాడ వరకు, అలాగే హైదరాబాద్లో కూడా ఉన్నారండి. వన్ అవర్లో మేము బ్లడ్ అరేంజ్ చేస్తామండి. అలాగే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్ స్టూడెంట్స్ కోసం ఏర్పడిందండి ఈ సంస్థ, వీళ్ళ కోసమే. ఎందుకంటే వీళ్ళకి రైట్ ఎడ్యుకేషన్లో ఒక దారి చూపించాలి, ఒక మంచి దారి వాళ్ళకి చెప్పాలి, మంచి మార్గంలో వాళ్ళు నడిపించాలి అనే ఉద్దేశంతో మా సంస్థ వీళ్ళ గురించి స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా అనేక మంది పిల్లలకి ఒక మంచి మార్గాన్ని మేము సూచిస్తామని మా సంస్థ సభ్యులందరూ. మాది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి మెరాకిల్ అయ్యి ఉంది. మన ఆర్జేడి మేడం గారు వస్తున్నారండి, అలాగే డిఈఓ గారు కూడా వస్తారు. వీళ్ళకి చెప్తా ఉండి కొన్ని, అమ్మ ఇలా చదవండి, ఈ కోర్సు చేయండి, ఇది చేయండి, ఇందులో జాయిన్ అవ్వండి, ఈ కాలేజీ మంచిది, లేకపోతే ఇది మంచిది, రూపాయి కట్టకుండా మేము చదివిస్తున్నామండి. అనేక విద్యా సంస్థల్లో హైదరాబాద్ శ్రీ చైతన్య డిడి కాలనీలో చదువుతున్నారు, అగస్త్య కాలేజీ అని ఉంది అందులో చదువుతున్నారు, అలాగే ఆదిత్య ఇంటర్నేషనల్ స్కూల్ లక్ష్యాలో చదువుతున్నారండి. వీళ్ళందరూ కూడా లక్ష ముప్పై వేలు కట్టాలండి ఆదిత్య ఇంటర్నేషనల్ స్కూల్లో. నలుగురు పిల్లలకి బైపీసీ సీటు ఫ్రీగా ఇచ్చారమ్మా మీ మేడం సుగుణారెడ్డి మేడం గారు, ధన్యవాదాలమ్మా. మరి ఎందుకు ఇచ్చారంటే ఆర్జేడి మేడం గారు అన్నారు, పర్వాలేదండి మాట్లాడచ్చా? ఆర్జేడి మేడం గారు మళ్ళీ రిజైన్ చేసి గూగుల్లో చేస్తుందండి. ఈవేళ సెవెంటీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి చేస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే ఫ్రీగా అలా చదువు రూపాయి కట్టించుకోలేదండి ఎవరు, కానీ ఐఐటికి అయితే కట్టానండి డబ్బులు, త్రిబుల్ ఐటీకి. అయితే నా బిడ్డలాగే ఈ బిడ్డలు కూడా ఎదగాలని, మరి YOUNG MINDS కింద ఉండాలని ఈ సంస్థను పెట్టామండి. వీళ్ళందరూ కూడా మంచిగా చదవాలని, మంచి స్థాయికి. ఈవేళ ఎవరు కూడా కింద స్థాయిలో ఉండకూడదు సార్. మంచి పట్టుదల, సంకల్ప బలం, కృషి ఉంటే మంచి స్టేజ్కి మనం వెళ్తామండి. ఎందుకు సాధించలేము అన్నది ఉండాలండి. ఆ స్టేజ్కి వెళ్ళాలని చెప్పేసి మనం ఈ సంస్థని ఏర్పరిచామండి. మరి మన పిల్లలందరూ కూడా ఆ విధంగా పట్టుదలగా చదవాలి. మీ వేళ మిమ్మల్ని తెప్పించింది మీరు సర్వీస్ చేయడానికి కాదు, ఒక ఇన్స్పిరేషన్. ఈ వేళ మనకి పహల్గామ్లో డ్యూటీ చేసి వచ్చిన కొంతమంది దేశ నాయకులు, దేశాన్ని రక్షించే దేశ ఏంటి మిలిటరీ మేజర్స్ వీళ్ళందరూ వచ్చారు. మరి వాళ్ళందరినీ కూడా గౌరవించి సత్కారం జరుపుకుంటాం. ఆదర్శ రైతులు వస్తున్నారు, పారిశుద్ధ కార్మికులకి ఇస్తున్నాం, అలాగే వికలాంగులకి ఇస్తున్నాం, అలాగే స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థలకి ఇస్తున్నాం, ఆదర్శ ఉపాధ్యాయులను గౌరవించుకుంటున్నాం. కార్యక్రమం అంతా వన్ అవర్లో మొత్తం అంతా చాలా పకడ్బందీగా బాగుంటుంది. అన్నీ కూడా వాళ్ళు చెప్పిన సందేశాలు వినండి. మీరు చిన్నారి జాహ్నవి మొన్న నాగుల చవితికి ఒళ్ళంతా కూడా సెవెన్ వాళ్ళ తండ్రిని కూడా రమ్మను సెవెంటీ పర్సెంటేజ్ కాలిపోయిందండి. చావు బతుకులో ఉంది ఈ అమ్మాయి. ఇలాంటి అమ్మాయిని డాక్టర్ గారు, క్యాపిటల్ హాస్పిటల్ డాక్టర్ గారు నిజంగా ఫ్రీగా రూమ్ అది ఇచ్చి వాళ్ళ టీం అంతా కూడా బతికించిందండి. ఈ అమ్మాయికి మొత్తం నేను వీడియో అది చూపిస్తానండి. మొత్తం శరీరం అంతా కాలిపోతే శరీరం చర్మం వేయడానికి కూడా లేకపోతే కోయంబత్తూరు నుంచి ఫ్లైట్లో చర్మాన్ని రప్పించి అతికించారండి ఆ డాక్టర్ గారు. అంతా ఇదండి. మరి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మన పేరాబత్తుల రాజశేఖర్ గారితో రికమెండ్ చేయించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
మనం మామూలుగా ఒక మాట అనుకుంటూ ఉంటాం, నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది ఎవరో మీరు చెప్పాలి ఒక్కసారి. నిజంగా చిన్నగారు, ఒకటి చిన్నగారు ఏ సింపుల్ పర్సన్. మరి ఆయన ఎక్కడ కూడా గర్వానికి కానీ డాంబికానికి కానీ దేనికి వాల్యూ ఇవ్వకుండా సర్
సింధూరమా మా భారత సింధూరమా, మాతృదేశపు గర్వమా, జ్వలించే అగ్ని శిఖరమా. ఇది మా ప్రతాపం, ఇది మా ప్రతిజ్ఞ. జై హింద్, జై హింద్. మా భారత సింధూరమా, మాతృదేశపు గర్వమా.
ప్రగతిని సాధిస్తుందంటే బాబీ గారు లాంటి పెద్దల యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. ఒకసారి గట్టిగా చేసే పలుకుదాం. మరి బాబీ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ప్లీజ్ బొకేని అందజేయండి. వారిని ఆశీర్వాదం చేయమని కోరుతున్నాం. అలాగే వచ్చినటువంటి పెద్దల్ని వెంటనే మనకి ఒక్కసారి అప్డేట్స్ ఇమ్మని మరొకసారి కోరుతున్నాం చిన్నగారు. మరి మన కార్యక్రమంలో జాయిన్ కాబోతున్నారు కే కే చంద్రశేఖర్ గారు.
వచ్చిన మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, దేశంలోనే అత్యధిక మెజారిటీతోటి నెగ్గిన మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే మన కటకంశెట్టి బాబీ గారు రూరల్ ఇన్ఛార్జ్ అండి, కో కోఆర్డినేటరు, అలాగే మన చెక్క ఆరుగురు ఉపాధ్యాయులతోటి ఈ YOUNG MINDS అనే సంస్థని YOUNG MINDS కింద పెట్టేవండి. పెట్టి మరి ఈ సంస్థ యొక్క పనులు ఏంటంటే పిల్లలలో నడిపించాలనే ఉద్దేశంతో పెట్టేవండి. ఈ అమ్మాయికి సేవలు చేసి ఈ అమ్మాయికి చర్మం చెప్తారు డాక్టర్ గారు చెప్తారు, పొయ్యి మత్తూరు నుంచి ఫ్లైట్లు తెప్పించి చర్మం అతికించేవారండి. ఆ విధంగా చేస్తే మాకు డాక్టర్ గారు మాకు చెప్పలేదు, మేము తెలుసుకుని మమ్మల్ని అడగలేదు డాక్టర్ గారు. మేము వెళ్ళామండి. వెళ్ళి ఏంటండి అని అడిగితే ఇలాగన్నారు. వెంటనే మరుసటి వారం ఒక వారం టైం తీసుకుని మా సంస్థ సభ్యులందరూ మేమందరూ ఐదు రూపాయలు పది రూపాయలు వంద రూపాయలు పోగేసుకుని డెబ్బై వేల రూపాయలు, ఎక్కువ కాదండి, డెబ్బై వేల రూపాయలు పోగేసి నా చేతులతో ఇవ్వకుండా శారదా విద్యాలయం అని ఉందండి, అక్కడ రెండు వందల యాభై మంది పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర ఐదు రూపాయలు పది రూపాయలు వసూలు చేసి పదిహేను వేలు వసూలైందంటండి. ఆ పదిహేను వేలుకి ఎనభై ఐదు వేలు వేసి ఐదు వందల నోట్లు లక్ష రూపాయలు తెచ్చి ఈ పాప చేతిలో పెట్టారండి. పెడితే వెంటనే ప్రెస్ మీడియాకి అంతా కూడా నేను వెంటనే అది పబ్లిసిటీ చేశానండి. చేస్తే లే మన రోటరీ వాళ్ళు మూడు లక్షలు, లయన్స్ క్లబ్ వాళ్ళు లక్ష, అలాగే హ్యాచరీస్ వాళ్ళు ఎనిమిది లక్షలు, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు లక్షల తొంభై ఆరు వేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి చెప్తే వెంటనే వెంటనే రా రాజశేఖర్ గారికి మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి చెప్తే నాలుగు లక్షల తొంభై ఆరు వేలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి. మరి సార్ కూడా మరి ఆ విధంగా మాకు సాయం చేశారు మన రాజశేఖర్ గారు. ఆ విధంగా పిల్లకి ఇరవై నాలుగు లక్షలు వచ్చిందండి. చెప్తే నమ్మరు.